ఆంధ్రప్రదేశ్లో అత్యధిక అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఇరవై రౌండ్లలో ఓట్ల లెక్కింపు పూర్తి అవుతుందని ఏపీ ఎన్నికల ప్రధాన అధికారి సీఈఓ ముఖేష్ కుమార్ మీనా తెలిపారు. ఆయన బుధవారం మీడియాకు విడుదల చేసిన సమాచార పత్రం రాష్ట్రంలో కౌంటింగ్ సరళి లెక్కింపు ప్రక్రియను అనుసరించి తుది ఫలితాలు ఓటింగు రోజున రాత్రి ఎనిమిది గంటలు లేదా తొమ్మిది గంటల నడుమ విడుదల కావచ్చని వివరించారు. పోలింగ్ రోజున ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీస్ కమిషనర్లు, జిల్లా ఎస్పీలను అప్రమత్తం చేశామని చెప్పారు. లెక్కింపు రోజున ఎటువంటి హింసాత్మక ఘటనలకు ఆస్కారం లేకుండా ఇప్పటికే ఆయా సున్నిత, అతి సున్నిత ప్రాంతాల్లో పోలీసు బలగాలు దించామని అన్నారు. అల్లర్లు జరిగే అవకాశాలున్న చోట సాయుధ బలగాలను అక్కడ ఉంచామని తెలిపారు. రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాల్లో నూట పదకొండు నియోజకవర్గాల్లో ఇరవై రౌండ్లలో, అరవై ఒక్క నియోజకవర్గాల్లో ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు రౌండ్లు, మిగిలిన మూడు నియోజకవర్గాల్లో ఇరవై ఐదు పైగా రౌండ్లు లెక్కింపు ఉంటుందని మీనా తెలిపారు. పదకొండు నియోజకవర్గాల్లో ఓట్ల లెక్కింపు మధ్యాహ్నం రెండు గంటలకు, అరవై ఒక్క నియోజకవర్గాల్లో సాయంత్రం నాలుగు గంటలకు, మిగతా మూడు నియోజకవర్గాల్లో సాయంత్రం ఆరు గంటల లోపు లెక్కింపు ప్రక్రియ పూర్తి చేస్తామని వెల్లడించారు. లెక్కింపు ఉదయం ఎనిమిది గంటలకు ప్రారంభమవుతుందని చెప్పారు. ప్రతి అరగంటకు ఒక రౌండ్ పూర్తి అయ్యేలా చర్యలు తీసుకుంటామని చెప్పారు.